ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి ట్రిపుల్ ఎక్సెల్ మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
ఆరోగ్యమే మహాభాగ్యమని మన పూర్వీకులు చెప్పింది అక్షర సత్యం. ఆధునిక యుగంలో మనం తీసుకునే ఆహారం విషతుల్యంగా మారుతుంది. ఇది నమ్మినా నమ్మకపోయినా కఠోర వాస్తవం. ఇదే విషయాన్ని వ్యవసాయ సైంటిస్టులు, వైద్యులు, ఆహార నిపుణులు హెచ్చరిస్తున్న పెద్ద ఎత్తున రైతులు రసాయనిక ఎరువులు వాడుతూనే ఉన్నారు. ఒకప్పుడు క్యాన్సర్ వ్యాధి ఎవరికో ఒకరికి వచ్చేది. ఇప్పుడు ప్రతి ఇంటిలో ఒకరికి ఈ వ్యాధి వస్తుంది. దీనిపై ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆందోళన వ్యక్తం చేసినా ఎవరు పట్టించుకున్న పాపాన పోవటం లేదు. ఈ నేపథ్యంలో ఎన్విరో ఈక్విటీ హెల్త్ ఇనిషియేటివ్ స్వచ్ఛంద సేవా సంస్థ, ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం సంయుక్త ఆధ్వర్యంలో రైతులకి అవగాహన సదస్సు నిర్వహించారు. పురుగు మందులు సురక్షితంగా వాడండి, ఆరోగ్యంగా ఉండండి అనే పేరుతో లాం జొన్నలగడ్డకు చెందిన రైతులకి అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో N G Ranga agriculture university A D R N V V S doctor Durga Prasad, Enviro Equity Health Initiative స్వచ్ఛంద సేవా సంస్థ ఫౌండర్ శ్రియా జొన్నకోటి, వ్యవసాయ శాస్త్రవేత్తలు సాంబశివరావు, డయానా పాల్గొని రైతులకి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు ఇదే విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. భవిష్యత్తులో మనం ఎదుర్కోబోయే భయంకరమైన విస్తుపోయే వాస్తవాలు వెల్లడించారు. ఒక్క మాటలో చెప్పాలంటే మానవ మనుగడే ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం పొంచి ఉందని చెప్పారు. పంట ఉత్పత్తులు గణనీయంగా పెరగాలని తాపత్రయంతో ఎక్కువ మోతాదులో క్రిమి సంహారక మందులు వాడితే దాని వలన కలిగే దుష్ఫలితాలు మానవ సమాజం ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. కార్యక్రమంలో జొన్నలగడ్డ మాజీ ఉప సర్పంచ్, ఆదర్శ రైతు వంగా నవీన్ రెడ్డి, లాం జనసేన పార్టీ నాయకులు ఎం సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
దేశంలో ఏమైందంటే పురుగు మందులు వాడుతున్నారు, కానీ సరైన రక్షణ లేకుండా వాడుతూ ఉన్నారు అన్నమాట. దానివల్ల అనేక దుష్ఫలితాలు వెంటనే రావు, ఒక పదిహేను ఇరవై సంవత్సరాలకే అది బయటపడతా ఉంటాయి. ఆ బయటపడినప్పుడు కూడా దీనివల్లే వచ్చినాయి అనేది కూడా తెలియకుండా వస్తూ ఉన్నాయి అన్నమాట. సో ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న వ్యవసాయ పరిస్థితుల్లో మిగతా దేశాలతో పోలిస్తే ఈ రకంగా ఉన్నాం కాబట్టి మనం వాడే పురుగు మందులకి సరైన ఇది చాలా తక్కువ అవగాహనతో ఉన్నారు. సరైన ప్రొటెక్టివ్ క్లాత్ కవరింగ్ వేసుకుని ప్రాపర్గా పిచికారీ చేసుకుంటేనే ఈ రసాయనిక మందుల వల్ల కొంత రక్షణ కలుగుతుందన్నమాట. సో ఈరోజు శ్రియా గారు సొంత గడ్డ మీద అభిమానంతో ఇటువంటి దుష్ప్రభావాలు, వ్యవసాయంలో దుష్ప్రభావాలుని కొద్దిగా తగ్గించాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు మన భారతదేశంలో ఏర్పాటు చేయడం చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే డెవలప్ అయిన దేశాల్లో స్వచ్ఛంద సంస్థలు ఏదైనా కానీ సమాజంలో సరిగా మెరుగు మెరుగైన సౌకర్యాలు కానీ, వ్యవస్థలు కానీ, హెల్త్ హజార్డ్స్లో ఉన్న వాటి మీద చాలా దేశాల్లో కొన్ని స్వచ్ఛ స్వచ్ఛంద సంస్థలు పనిచేస్తూ ఉంటాయి. దాన్ని సరిచేయటానికి, అంటే సమాజంలో ఉన్న గ్యాప్ని సరిచేయటానికి ఏ విషయంలో అన్నా కానీ, ఆహారం దగ్గర నుంచి, హెల్త్ దగ్గర నుంచి, వ్యవసాయంలో అన్నిటిలోని ఏదన్నా అసమాన అసమానతలు ఉన్న వాటిని స్వచ్ఛ స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి వాటి మీద కృషి చేసి అవగాహన కల్పించి వాటిని సరిచేయాలనే దృక్పథం ఎక్కువగా వెస్ట్రన్ కంట్రీస్లో స్వచ్ఛంద సంస్థలకు ఉండదు. ఆ అదే ఇనిషియేటివ్తో, అక్కడ చూసిన ఇనిషియేటివ్తో మేడం అదే అంతేనా శ్రియా శ్రియా గారు, వేరే దేశాల్లో మంచి ఇనిషియేటివ్ ఉన్న థింగ్స్ని మన భారతదేశంలో కూడా తీసుకొచ్చి ఇక్కడ ప్రజానికానికి కూడా మంచి చేయాలన్న ఉద్దేశంతో ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా అమెరికా నుంచి ఇక్కడికి వచ్చి ఈ సమస్యను తీసుకుని, అంటే వ్యవసాయంలో పురుగు మందులు ఎక్కువగా వాడుతూ వాడటం వలన దుష్ప్రభావాలు వస్తున్నాయి కాబట్టి వాటి.
రికమెండెడ్ డోస్, రికమెండెడ్ టైమ్, తర్వాత రికమెండెడ్ స్ప్రే ఎక్విప్మెంట్. సో అది కనుక రైట్గా మనం కనుక వాడగలిగితే మనము ఇలాంటివన్నీ పెస్టిసైడ్ని ఎఫిషియెంట్గా మనము యూస్ చేయొచ్చు అనమాట. ఓకే అండి. యాక్చువల్లీ ఇది లాస్ట్ రిసార్ట్ గానే దేంట్లోనైనా చెప్తా ఉన్నాం మనం పెస్టిసైడ్ అప్లికేషన్ అనేది. కానీ రైతులు మొదటి నుంచి మనము సమగ్ర సస్యరక్షణ చర్యలు చేయకుండా మొదటి నుంచి మనకున్న ఫస్ట్ ఆప్షన్ లాగే అది ఫీల్ అయ్యి మనం ఏం చేస్తా ఉన్నాం అంటే ఈ పురుగు మందులనే మనం వాడుతూ ఉన్నాం కదండి. కాబట్టి ఆ, అది తగ్గించడము మంచిది. సమగ్ర సస్యరక్షణలు పాటిస్తూ దాంట్లో భాగంగా అవసరం వచ్చినప్పుడు మాత్రమే పెస్టిసైడ్స్ ని మనము వాడుతూ ఉండాలి. అలాగే అండి, ఇంకొకటి ఏంటంటే మనకి ఒక్కొక్క పెస్టిసైడ్ ఒక్కొక్క ఇన్సెక్ట్ మీద, పురుగు మీద ఒక్కొక్క భాగం మీద పనిచేస్తూ ఉంటది. ఓకే అండి. ఇంకా సార్ వాళ్ళు కూడా ఉన్నారు. సో సార్ వాళ్ళు కూడా కొన్ని విషయాలు మీతో చెప్తారు. సో దాన్ని ఏంటంటే మనకి మోడ్ ఆఫ్ యాక్షన్ అంటాం. ఓకే అండి. అంటే కొంత కొన్ని ఏం చేస్తాయి, పురుగుల యొక్క నరాల మీద పనిచేస్తాయి, కొన్ని మనకి గాలి రెస్పిరేటరీ ఆర్గన్స్ మీద పనిచేస్తాయి, కొన్ని స్కిన్ మీద పనిచేస్తాయి, కాంటాక్ట్ ఇన్సెక్టిసైడ్స్. సో ఈ విధంగా ఒక్కొక్క విధంగా పనిచేస్తూ ఉంటాయి అన్నమాట పురుగు మందులు. కాబట్టి ఏంటంటే మనము కాకపోతే ఇప్పుడు మెయిజ్ తీసుకున్నాం అనుకోండి, మన మొక్కజొన్న తీసుకున్నాం అనుకోండి, మన రైతులుగా ఎక్కువగా ఏం చేస్తాం, ప్రొక్లైమ్ వాడుతున్నారు కదండి, వాడుతున్నారా లేదా? సో ఆ పురుగు మందు బాగా పనిచేస్తుందని దాన్నే దాన్నే మళ్ళీ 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 ఎన్నిసార్లు అయినా స్ప్రే అదే చేస్తున్నారు. కాబట్టి దాన్ని అవాయిడ్ చేసి, ఓకే, సో ఒక్కొక్క పురుగు మందు ఒక్కొక్క పార్ట్ మీద పనిచేస్తుంది కాబట్టి దానికి మనం గనక రొటేట్ చేస్తే, ఇన్సెక్టిసైడ్స్ రొటేట్ చేస్తే మనకి ఏంటంటే నిరోధక శక్తి అనేది ఆ
నేను అమెరికాలో వచ్చే ఆగస్ట్లో డాక్టర్ చదవబోతానికి స్టార్ట్ చేయబోతున్నాను. నేను అక్కడ అమెరికాలో ఎన్వైరో ఎక్విటీ హెల్త్ ఫౌండేషన్ అని ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ సం స్టార్ట్ చేశాను. నా నాన్న కూడా ఇక్కడే లాంలో పుట్టి పెరిగి నాకు చాలా చూపించారు. అందుకే నేను బ్యాక్ టు ఇండియాకి వచ్చి నేను ఎలా నా నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్ అమెరికాలో పేదోళ్ళకి ఎన్వైరన్మెంటల్ హ్యాజర్డ్స్కి ప్రమాదం నుంచి education and handling safe tips ఇస్తున్నా. ఇక్కడ రైతులకి కూడా పెస్టిసైడ్స్ గురించి అక్కడేం ప్రమాదాలు ఉంటే దానికోసము సేఫ్ హ్యాండ్లింగ్ స్కిల్స్ ఏంటో దానికి కూడా ఎడ్యుకేషన్ ఇచ్చి దానికి నేను తిరిగి వచ్చాను. అలాగే నేను ఈరోజు మీకు చెప్పిన తర్వాత మీకు కిట్స్ ఇచ్చి మోర్ ఎడ్యుకేషన్ ఇచ్చి మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయాలని, ఇంకా బ్యాక్ టు అమెరికా నుంచి ఇక్కడ బ్యాక్ టు ఇండియాకి వెళ్తూ వెళ్తూ ఇంకా మోర్ ఫ్యూచర్లో చేయాలని ఉంది అని నా గోల్.